karimnagar లో మంగళవారం karimnagar బ్యూటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని ఒక హోటల్లో ఒకరోజు ఉచితంగా హెయిర్ స్టైల్ ప్రోగ్రామ్ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సంస్థ ఫౌండర్ ఉమా చౌదరి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్త్రీలకు అందుబాటులో ఉండేలా ఉచిత కోర్సు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాలకి సుమారు నాలుగు వందల మంది మహిళలు పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సప్నారావు, గుంజపడుగు హరిప్రసాద్, చకిలం స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ karimnagarలో వన్ డే సెమినార్ కండక్ట్ చేస్తానికని వచ్చాము. అండ్ నాకు రూపా గారు కాంటాక్ట్ అయ్యారు. ఓన్లీ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఒక్క నార్మల్ పర్సన్కి కూడా ఎవరైతే డబ్బులు ఇన్వెస్ట్ చేయకుండా ఒక నేర్చుకోవాలి అనుకున్నారో అలాంటి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక ఫ్రీ సెమినార్ కండక్ట్ చేయాలని చెప్పేసి కాన్సెప్ట్ తను నా దగ్గరకు వచ్చింది. నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఒక డబ్బున్న వాళ్ళే నేర్చుకుంటే డబ్బు లేని వాళ్ళు కూడా ఎలా నేర్చుకోవాలన్న ఒక చిన్న కాన్సెప్ట్ అనేది నేను ఉన్న బిజీ స్కెడ్యూల్ని కూడా ఆపేసి ఇక్కడ రావటం జరిగింది. సో ఇక్కడ మనం డే అంతా వీళ్ళు ఒక ట్రెండీ హెయిర్ స్టైల్ చూపించాము అండ్ ఒక డ్యూవీ మేకప్ చూపించాము. వాళ్ళకున్న క్వశ్చన్స్ అని మనము సాల్వ్ చేసాము. ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అమ్మాయిలు వచ్చున్నారు, గర్ల్స్ వచ్చున్నారు. సో వాళ్ళకున్న ప్రతిదీ డౌట్స్ని మనం క్లారిఫై చేసాము. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఈ సెమినార్ అనేది ప్రతి ఒక్క ఈ ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ ఉమెన్స్ మొత్తం కలిపి ఒక ten members organisation Karimnagar beauty association అనే వాళ్ళు ఒక ten members only girls power అంటే ఇదే అండి.
అందరికీ హాయ్. ఈరోజు karimnagar బ్యూటీ అసోసియేషన్ తరపున karimnagarలో వి ఫోర్ హోటల్లో చాలా బ్రహ్మాండంగా ఫ్రీ సెమినార్ అనేది karimnagar అసోసియేషన్ పెట్టడం జరిగింది. దీని వెనుక టెన్ మెంబర్స్ సీనియర్ లేడీస్ అనేది వాళ్ళ యొక్క కష్టం చాలా ఉంది, దాని తగ్గట్టు కూడా ప్రతిఫలించింది. సుమారు మూడు వందల మహిళలు ఈ ఫ్రీ సెమినార్ అనేది రావడం జరిగింది. దానివల్ల పార్లర్ సంబంధించిన వాళ్ళు మంచి మంచి బ్యూటీ టిప్స్ కానీ మేకప్ సంబంధించిన టిప్స్ తెలుసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి గెస్ట్గా సెమినార్కి మేడం ఉమా చౌదరి గారు రావడం జరిగింది. ఇలాగే ముందు ముందు కూడా, ఎందుకంటే సెమినార్ అనేది కొందరు డబ్బులు ఉండి నేర్చుకుంటారు, కొందరు డబ్బులు లేక నేర్చుకోరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా ఫ్రీ సెమినార్ పెట్టడం చాలా బాగుంది. ఇక ముందు కూడా ఏదైనా ఫ్రీ సెమినార్ అనేది పెడితే మా మా ఫౌండేషన్ తరపున ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది.
అందరం గ్రూప్గా ఉండాలి, గ్రూప్గా ప్రైసింగ్ అనేది డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజులలో ప్రైసింగ్ అనేది ఇంపార్టెంట్. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్లో వెళ్ళిపోయేసరికి ఏంటంటే మేము పదివేలు అంటే ఇంకొకరు రెండు వేలకు చేస్తా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉండొద్దు, అందరం ఒకటే వేలో ఛార్జెస్ చేయాలి అంటే మాకంటూ ఒక అసోసియేషన్ ఉండాలి అన్న కాన్సెప్ట్లో ఈ అసోసియేషన్ నుండి వాళ్ళు సెమినార్ చేశారు. సో అసోసియేషన్ మోటో ఏంటి అంటే అందరం ఒకటే మెథడ్ని ఫాలో కావాలి, అందరం ఒకటే ప్రైసింగ్ని ఫాలో కావాలి అన్నది ఇంపార్టెంట్ అండి. సో అసోసియేషన్ అనేది ఫామ్ అవుతుంది.
స్మైలీ బ్యూటీ పార్లర్ అండ్ ఈరోజు ఈ ఈవెంట్ ఎందుకు నేను కండక్ట్ చేశాను అంటే అందరూ ఫ్రీ సెమినారు అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు కాకుండా అందరికీ ఈక్వల్ ప్రైస్లో ఉండాలి, అందరము డిఫరెంట్ వేలల్లో వెళ్ళొద్దు అని మనం ఒక యూనిట్ తయారు చేసుకొని ఆ యూనియన్లో అందరం ఒకే త్రాటిపైన నడవాలన్న ఉద్దేశంతో అందరం కలిసి కట్టుకు ఉండాలి, మనకంటూ ఒక యూనియన్ ఉండాలి అన్న వేలో నేను ఈ ఫ్రీ సెమినార్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.